అందరికీ నమస్కారం. ఈరోజు భగవద్గీత నవమోధ్యాయంలోని ఇరవై తొమ్మిది ముప్పై శ్లోకాల గురించి తెలుసుకుందాం. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అధ నవమోధ్యాయః. రాజవిద్యా రాజగుహ్యయోగః. శ్రీభగవానువాచ. సమో௨హం సర్వభూతేషు న మే ద్వేష్యోస్తి న ప్రియః. యే భజంతి తు మాం భక్త్యా మయి తే తేషు చాప్యహం. నేను సకల భూతముల యందును సమభావముతో వ్యాపించియుందును. నాకు అప్రియుడు కాని ప్రియుడు కాని ఎవ్వడునూ లేడు. కాని నన్ను భక్తితో భజించువారు నాయందే ఉందురు. నేనును వారి యందు ప్రత్యక్షముగా ఉందును. అపి చేత్ సుదురాచారో భజతే మామనన్యభాక్ సాధురేవ స మంతవ్యః సమ్యగ్వ్యవసితో హి సః. మిక్కిలి దురాచారుడైనను అనన్య భక్తితో నన్ను భజించినచో అతనిని సత్పురుషునిగానే భావింపదగును. ఏలనన యథార్థముగా అతడు నిశ్చయబుద్ధి కలవాడు. అనగా పరమాత్ముని సేవించుటతో సమానమైనది మరి ఒకటి ఏదియునూ లేదని గట్టిగా నిశ్చయించుకొనినవాడు. రేపు ముప్పై ఒకటి ముప్పై రెండు శ్లోకాల గురించి తెలుసుకుందాం. డిస్క్రిప్షన్లో శ్లోకం భావం కూడా ఉంటాయి, చూస్తూ వినవచ్చు. శ్రీకృష్ణార్పణమస్తు.